Yash కథానాయకుడిగా Geetu Mohandas దర్శకత్వంలో టాక్సిక్ తెరకెక్కుతోన్న సంగతి తెలిసిందే. Kiara Advani, Tara Sutaria, Nayanthara, హుమా ఖురేష్, Akshay Oberoi లాంటి స్టార్లతో భారీ కాన్వాస్ పై తెరకెక్కుతోంది. రిలీజ్ అయిన టీజర్కు అంత గొప్ప రెస్పాన్స్ రాలేదు. రొటీన్గానే అనిపించింది. అయితే టాప్ స్టార్లను రంగంలోకి దించడంతో ఆ పాత్రలు తెరపై ఎలా కనిపిస్తాయి అన్నది ఆసక్తికరంగా మారింది. ముఖ్యంగా Nayanthara పై పాత్రపై తొలి నుంచి సస్పెన్స్ కొనసాగుతుంది. Yash కి జోడీగా నటిస్తుందా? నెగిటివ్ రోల్ పోషిస్తుందా? Yash కి సిస్టర్ రోల్ పోషిస్తుందా అని ఇలా చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. వీటికి అప్పుడే సమాధానం దొరకడం కష్టం. రిలీజ్ వరకు ఆ సస్పెన్స్ వీడదు. కానీ టాక్సిక్లో అమ్మడు గ్యాంగ్ స్టర్ పాత్ర పోషిస్తుందని కన్నడ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఆ పాత్ర చాలా రూడ్గా ఉంటుందని కథనాల సారాంశం. 1940లో సాగే గ్యాంగ్ స్టర్స్ స్టోరీ ఇది. అప్పటి గ్యాంగ్ స్టర్స్ ఎలా ఉండేవారు అన్నది సినిమాలో హైలైట్ అయ్యే అంశం అంటున్నారు. Nayanthara రోల్ కూడా అప్పటి బ్యాక్ డ్రాప్లోనే హైలైట్ అవుతుందని వినిపిస్తుంది. మరి ఈ ప్రచారంలో నిజమెంతో తెలియాలి. ఇలాంటి పాత్రలు లేడీ సూపర్ స్టార్కి కొత్తే కాదు. గతంలో పవర్ పుల్ చిత్రాలు కొన్ని చేసింది. అందులో ఒకటి బిల్లా. డాన్ గార్ల్ ఫ్రెండ్ పాత్రలో అమ్మడు అదరగొట్టేసింది. అందంతోనే కాదు, బాండ్ బామలా గన్ పట్టిందంటే ప్రత్యర్థి అమ్మడి బుల్లెట్కు బలవ్వాల్సిందే. ఆ రేంజ్లో ఆ పాత్ర హైలైట్ అయింది. అందులో స్టైలిష్ పెర్ఫార్మెన్స్తో అదరగొట్టింది. టాక్సిక్లో అంతకు మించి హైలైట్ అవుతుందేమో చూడాలి.